అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు శుక్రవారం. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా అల్లిపురం గ్రామస్తుల తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున మనస్ఫూర్తిగా వేడుకుంటూ, మనం మొన్న మన యూసుఫ్ గారి యొక్క చరిత్ర తెలుసుకున్నాం. యథార్థ గాథలు ఎందుకు వినిపిస్తున్నాము అంటే ఇవన్నీ నిజాలు, ఇవన్నీ నిజాలు, పూర్వుల యొక్క యథార్థ చరిత్ర. దైవాన్ని ఒక్కడిగా నమ్మిన వాళ్ళకి శుభాలు ఎలా వచ్చాయి, వాళ్ళకి ఎలా కలిసి వచ్చింది, వాళ్ళు ఎంత పెద్ద స్థాయికి ఎదిగారు, భూలోకంలో వారి స్థాయి దేవుడు ఎంత పెంచాడు, ఎవరైతే దైవాన్ని నమ్మరో ఒక్కడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారో వాళ్ళకి ఎలాంటి కష్టాలు వచ్చాయి, వాళ్ళకి ఎలాంటి భూలోకంలో నష్టాలు వచ్చాయి, ఎలాంటి ఆపదలు వచ్చాయి అనేటటువంటి విషయాలు మనందరికీ తెలియాలని, మనలో దైవం పట్ల విశ్వాసం పటిష్టం అవ్వాలని ఈ పూర్వం యొక్క ప్రవక్తల యొక్క చరిత్రలో మనకి తెలియజేస్తున్నాడు. విశ్వాసం పటిష్టం అవ్వాలని, ఇదంతా యథార్థం. భూమి మీదకి వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ శాశ్వతంగా ఇక్కడ ఉండిపోరు. రాజాది రాజులు, యోధాను యోధులు అందరూ కూడా వచ్చి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారా లేదా? ఎంతోమంది భూమిని సగ భూభాగాన్ని ఏలిన వాళ్ళు కూడా మట్టిలో కలిసిపోయారు. పోయేటప్పుడు ఏం తీసుకుపోలేదని కూడా తెలియజేశారు. మరి ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం? మనం లేతే డబ్బు, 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 సంపాదన, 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 ఏ కాడికి ఒకరి మించి ఒకరు సంపాదించాలనే ధ్యాసలో పడిపోయి దైవాన్ని మర్చిపోయాను. ఏదన్నా భక్తి వారం వస్తే మళ్ళీ మీది వేరు మాది వేరు అని చెప్పి వేరైపోయాను. అలా కాదు, అందరికీ ఈ యొక్క భూలోకంలో స్థానం ఇచ్చినవాడు, అందరికీ తల్లుల గర్భాల్లో తయారు చేసి భూలోకానికి తీసుకొచ్చినవాడు సృష్టికర్త అయినటువంటి దైవం. కాబట్టి ఆయన గురించి ప్రవక్తలు అందరూ తెలియజేశారు. 1,24,000 మంది పైగా ప్రవక్తలు తెలియజేశారు. వాళ్ళలో యూసుఫ్ గారు, బైబిల్ పరిశుద్ధ బైబిల్ అయితే యోసేపు గారు అని చెప్పి అంటారని కూడా మనం చెప్పుకున్నాం. ఆయన మరి ముందు అనాథ అయిపోయిండు, తండ్రి సంరక్షణలో ఉన్నాడు. తర్వాత అనాథ అయిపోయిండు, బావిలో వేశారు ఆయన్ని అన్నదమ్ములు తీసుకుపోయి. ఆ తర్వాత వేరే ఒక వర్తక బిడారం ఒక తీసుకొని ఆయన్ని వేరే వాళ్ళకి అమ్మి ఒక అజీజ్కి అమ్మటం జరిగింది. అక్కడి నుంచి ఆయన పెరిగి పెద్దవాడైన తర్వాత ఇదంతా స్టోరీ చెప్పుకున్నాం మనం.
అతని భార్య అతన్ని మోహించింది. మోహించితే అతను నేను నా యజమానికి ద్రోహం చేయను, నేను దేవుడికి భయపడుతున్నానని చెప్పి ఆయన వ్యభిచారానికి, చెడుకి దూరంగా ఉన్నాడు. ఫలితంగా ఆయనకి దక్కింది ఏంటి చూడండి. ముందు ఎవరైనా ఏమంటారు, మేము దేవుడిని నమ్మినాం, మాకు కలిసి రావట్లేదు అంటారు. ఇప్పుడు ఆయన దేవుడికి భయపడి ఒక అధికారంలో ఉన్న ఒక డబ్బున్న స్త్రీ వ్యామోహానికి పిలిస్తే, పొందు కోసం పిలిస్తే, నేను దేవుడికి భయపడుతున్నా, నా యజమానికి నేను ద్రోహం చేయను అని అంటే ఆయనకి దక్కిన ఫలితం ఏంటి? ఎంత పెద్ద ఫలితం దక్కాలి లెక్క అయితే? జైల్లో వేశారు ఆయన్ని. అదే కదా చెప్పుకుంది మనం, అజీజ్ భార్య అందరిని పిలిచి తర్వాత అతన్ని జైల్లో వేయటం జరిగింది. జైలైనా వెళ్తా కానీ నేను పాడు పని చేయను అన్నాడు. ఇది అక్కడ ఓపిక పట్టాల్సినటువంటి విషయం. జైలుకి వెళ్ళిన తర్వాత జైల్లో నుంచి విడుదలై ఎక్కడికి వెళ్ళాడు? డైరెక్ట్గా రాజు ఆస్థానానికి వెళ్ళాడు, ఆర్థిక శాఖ మంత్రిగా. ఇది ఆ యొక్క సహనం ఉండటం అంటే ఇది. మనం కూడా ఏమేస్తామంటే బోరేస్తాం అనుకోండి, అక్కడ బండ పడ్డదనుకో, వామ్మో బండ పడ్డది ఇది ఎంత ఉందో అని చెప్పి నీళ్ళు పడే ఆలోచన వచ్చేసరికి, ఆ సమయం వచ్చేసరికి ఓపిక లేక ఆడ నుంచి తీసి మనం ఏరియాకి వెళ్ళిపోతాం, అవునా కదా? ఇలా సందర్భాలు ఒక ఫలితం అనేది మనకి దక్కబోయేసరికి అప్పుడు మనం దాన్ని వదిలేస్తాం. సహనం ఉండాలి, ఓపిక ఉండాలి, దైవం మీద భారం వేయాలి, విజయం మందే. కాబట్టి ఇక అక్కడ తర్వాత అన్నలదమ్ములు మరి తీసుకుపోయి దాంట్లో వేశారు కదా. ఆ తర్వాత వీళ్ళందరూ కూడా దైవం అంటున్నాడు, ఇలా మేము ఆ భూభాగంపై యూసుఫ్ కొరకు అధికార మార్గాన్ని సుగమం చేశాము, అధికారం ఇచ్చేశాడు. ఆ భూభాగంపై తాను కోరిన చోట తన స్థానాన్ని ఏర్పాటు చేసుకునే హక్కు అతనికి ఉన్నది. మాకు ఇష్టమైన వారికి మా కారుణ్య భాగాన్ని మేము కలుగజేస్తాము. మంచి వాళ్ళకి ప్రతిఫలం మా వద్ద వృధా కాదు. దైవం అంటున్నాడు, దైవం దగ్గర మంచి వాళ్ళకి ప్రతిఫలం వృధా కాదు. విశ్వసించి భయభక్తులతో వ్యవహరించే వారికి పరలోక ప్రతిఫలమే ఎక్కువ ఉత్తమమైనది. ఇక్కడే కాదు, పరలోకంలో ఇంకా చాలా ఉత్తమమైనది ఇస్తా, అది ఉత్తమమైనది అని కూడా చెప్తున్నాడు. ఇక యూసుఫ్ సోదరులు ఈజిప్ట్ వచ్చారు. ఇక వీళ్ళకి ఆహారం లేక కరువు వచ్చి దుర్మార్గాలు చేశారు కదా, కరువు వచ్చి వీళ్ళకి ఈజిప్ట్ వచ్చారు. అతని ముందు హాజరయ్యారు. అతను వారిని గుర్తుపట్టలేదు, కానీ వారిని అతను గుర్తుపట్టాడు. వారు అతన్ని గుర్తుపట్టలేదు. తర్వాత అతను వారి సామాన్లను సిద్ధం చేసి వారు బయలుదేరుతూ ఉండగా వారితో ఇలా అన్నాడు. అంటే రాజుగారి దగ్గరకు వచ్చి అడిగారు, మాకు ఇట్లా ఆహార ధాన్యాలు కావాలి, వస్తు మార్పిడి వీళ్ళు ఏదో తెచ్చారు, అది వాళ్ళకి ఇచ్చేసి వీళ్ళు ధాన్యం తీసుకెళ్తారనమాట. నాణ్యాలు తెచ్చారా, ఇంకేం తెచ్చారు, అదంతా కూడా వివరించడం జరిగింది ఇక్కడ. ఈ మీరు కనుక దైవం అంటూ అక్కడ చెప్తున్నాడు, తెలియజేస్తున్నాడు మనకి. వాళ్ళందరికీ ఏమేమి కావాలో ఇచ్చిన దానికి ధాన్యం ఇచ్చాడు. ధాన్యం ఇచ్చేసిన తర్వాత మీరు మీ సోదరుణ్ణి, మీ మారు సోదరుణ్ణి నా వద్దకు తీసుకురండి అన్నాడు. యూసుఫ్ గారే ఇచ్చేది. మళ్ళీ రాజుగారు చెప్పిన తర్వాత ఆర్థిక శాఖ మంత్రి అయినే కదా, యూసుఫ్ గారే వాళ్ళకి ఇచ్చేది ధాన్యం. ఆ ధాన్యం ఇచ్చేటప్పుడు ఏం చెప్పాడంటే, మీరు మీకు సోదరుడు ఉంటాడు కదా, మీ మారు సోదరుని తీసుకురండి, ఈయనకి తమ్ముడు, యూసుఫ్ గారి స్వయాన తమ్ముడు, వీళ్ళిద్దరు కూడా సవతి తల్లి పిల్లలు అనమాట. అప్పుడు వీళ్ళు సరే అని చెప్పి వీళ్ళు వెళ్ళి తండ్రి గారికి చెప్తారు, ఈ ధాన్యం ఇవన్నీ తీసుకుపోయి చాలా సంతోషపడుతూ ఎక్కువ ధాన్యం ఇస్తాడు, గుర్తుపట్టాడు కదా, ఎక్కువ ధాన్యం ఇస్తాడు. చూడండి ఇక్కడ అక్కడ బావిలో వేసిన విషయం గుర్తొచ్చింది, అన్నదమ్ములు గుర్తుపట్టాడు. ఈయన చంపాలని చూసిన వాళ్ళకి ఈయన కనికరించి, మరి ఈయన అధికారంలో ఉన్నాడు ఇప్పుడు, అవునా కదా, ఆర్థిక శాఖ మంత్రి అంటే ఒక మంత్రి హోదాలో ఉన్నాడు, వాళ్ళని శిక్షించాలి లెక్కైతే. కానీ అలా కాదు, మీ మారు సోదరుడిని తీసుకురండి అని చెప్పడంతో పాటు వాళ్ళకి ధాన్యం ఎక్కువ ఇచ్చి పంపించాడు. పంపించి తర్వాత వీళ్ళందరూ కూడా ఆ తండ్రి కాడికి వెళ్ళారు. తండ్రి కాడికి వెళ్ళిన తర్వాత తండ్రికి చెప్తున్నారు, ఇవాళ మనకి చాలా ధాన్యం లభించింది. మళ్ళీ ఏం చేశాడు, వీళ్ళు తెచ్చినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి కూడా దాంట్లో పెట్టించాడు తన పని మనుషులతోనే. వీళ్ళు ఇంకా ఆనందపడిపోయారు. ఆనందపడిపోయి ఇక రెండోసారి ఆ తమ్ముడిని తీసుకొని మళ్ళీ ధాన్యం కోసం బయలుదేరదామని బయలుదేరతారు. బయలుదేరిన తర్వాత అప్పుడు చెప్తారు, నేను పంపాను, పోయినసారి యూసుఫ్ విషయంలో అలానే చేశారు మీరు, ఈయన్ని మీతో పంపాను చిన్నోడిని అని చెప్పి అన్నదమ్ములు ఆ పిల్లగాలతో కొడుకులతో అనటం జరుగుతుంది, ఆ 11 మందితోనే. లేదు నాన్నగారు, మీరు మమ్మల్ని నమ్మొచ్చు, మనకి మరింత ధాన్యం వస్తుంది, అసలే మనం కరువులో ఉన్నాం అని చెప్పి ఆ తండ్రికి నచ్చజెప్పి తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత ఈ అజీజు ఈ రాజు ఆస్థానానికి వచ్చేస్తారు, యూసుఫ్ గారు ఉన్న చోటుకు వచ్చేస్తారు. వచ్చిన తర్వాత తమ్ముడికి వాళ్ళందరూ వేరే ఉంటారు, వీళ్ళని గుర్తుపట్టేలాగా అన్నదమ్ములు ఇద్దరు పరిచయం చేసుకుంటారు. వీళ్ళందరికీ మళ్ళీ ధాన్యం ఇస్తాడు. ధాన్యం ఇచ్చిన తర్వాత రాజుగారి పళ్ళెం ఒకటి ఉంటుంది, ఎండి పళ్ళెం లాంటిది ఒక పళ్ళెం ఏదో ఉంటుంది. ఉన్న తర్వాత అది పోయిందని కబురు వస్తుంది. అంటే ఈయన తన మనుషులతోని దాంట్లో పెట్టిస్తాడు. తమ్ముడు యొక్క ఏదైతే సొంత తమ్ముడు ఉన్నాడో తమ్ముడి యొక్క ధాన్యంలో పెట్టిస్తాడు. పెట్టించేసరికి అక్కడ వాళ్ళ తీర్మానం ఏంటంటే, ఎవరైనా ఏదైనా దొంగతనం చేస్తే వాళ్ళనే బానిసలుగా అక్కడ ఉంచుతారు. ఇక శిక్ష అదే అనమాట శిక్ష, ఇంకా వేరే శిక్ష ఏమైనా ఉంటే అది మనకి తెలియజేయలేదు. అయితే వీళ్ళందరూ 11 మంది అన్నలదమ్ములు ఈ వీళ్ళు బయలుదేరే టయానికి, ఆగండి మీరు, మీ దగ్గర మాదొక వస్తువు పోయిందని చెప్పి అక్కడ ప్రకటన చేయడం జరుగుతుంది. ప్రకటన చేయడం ఆశ్చర్యపోయి మీదేనా వస్తువు పోయిందని వీళ్ళు కూడా అంటారు. పోయిందని అంటే అందరి దాన్ని వెతకండి అని అంటే అందరిది వెతికితే ముందు తమ్ముడిది వెతకకుండా ఈ 11 మందిది వెతుకుతారు. వెతికితే దాంట్లో దొరకదు. ఈ యూసుఫ్ దాంట్లో మన యూసుఫ్ గారి తమ్ముడి దాంట్లో దొరికింది. దొరికేసరికి అప్పుడు శిక్ష ఏంటంటే వీళ్ళందరూ అంటుంటారనమాట, ఈయన అన్న కూడా ఇలానే చేసిండు అని అంటే మీరు అబద్ధం చెప్తున్నారని చెప్పి అక్కడ గట్టిగా ఖండించడం జరుగుతుంది. ఖండించడం జరుగుతుంది. ఖండించిన తర్వాత అప్పుడు యూసుఫ్ గారు అంటాడనమాట, మీరు అసలే కుట్రదారులు, అప్పుడే కుట్ర చేశారు, మీరు నాన్నగారి కాడ కూడా మరి ఏం చెప్పారేమో తెలియదు అంటే ఇదంతా చెప్పేసరికి వాళ్ళు దిగాలిపోయి నువ్వు యూసుఫా అంటారు. నేను యూసుఫ్నే అని చెప్పి సరే అప్పుడు వీళ్ళందరూ కూడా భయపడుతూ క్షమించమని వేడుకుంటారు. మా తప్పులను క్షమించు, ఇంకెప్పుడు కూడా ఇలానే మంచి వాళ్ళనే ఉంటాం, దుర్మార్గులకు మారమని చెప్పి దీనాతి దీనంగా క్షమించమని వేడుకోవటం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ రాజుగారి ఆస్థానంలో వీళ్ళందరి ప్రాణాలు పోయే సిచ్యువేషన్ అది, సందర్భం అది. అప్పుడు క్షమించటం జరుగుతుంది యూసుఫ్ గారు. తర్వాత యూసుఫ్ గారి యొక్క సొక్కాని గుర్తుగా ఇస్తాడు. తమ్ముడిని వీళ్ళందరినీ పంపిస్తాడు. పంపించిన తర్వాత అక్కడికి తండ్రి కాడికి వెళ్ళి తండ్రికి కళ్ళు ఉండవు. ఈ చొక్కా తీసుకుపోయి యూసుఫ్ అలైహిస్సలాం చొక్కా తీసుకుపోయి తండ్రికి వేయగానే, తండ్రి ముఖం మీద వేయగానే అతనికి కళ్ళు వస్తాయి. ఇది చెప్తుంది ఇక్కడ. ఆ బిడారు బయలుదేరినప్పుడు అక్కడ కనాన్లో వారి తండ్రి ఇలా అన్నాడు, నాకు యూసుఫ్ పరిమళం స్ఫురిస్తుంది, ముసలితనం వల్ల నా మతి చెలించిందని మీరు అనుకోవచ్చు. అతని ఇంటి వారు ఇలా అన్నారు, అల్లాహ్ తోడు అంటే దైవం తోడు మీరు ఇంకా పాత పిచ్చిలోనే పడి ఉన్నారు. తర్వాత శుభవార్తహరుడు వచ్చి యూసుఫ్ చొక్కాను యాకూబ్ గారు, తండ్రి పేరు యాకూబ్ గారు, యాకూబ్ అలైహిస్సలాం ముఖంపై వేశాడు. హఠాత్తుగా ఆయనకి మళ్ళీ చూపు వచ్చింది, దృష్టి వచ్చింది. అప్పుడు అతను ఇలా అన్నాడు, నేను మీకు చెబుతూ ఉండేవాడిని కదా, మీకు తెలియంది దైవం తరపు నుంచి నాకు తెలుసు అని నేను చెబుతూ ఉండేవాడిని కదా అని చెప్పి ఆ మాట అనడం జరిగింది. అంతా ఇలా అన్నారు, నానా మా పాపాలను క్షమించవలసిందిగా మీరు దైవాన్ని ప్రార్థించండి, మేము నిజంగానే దోషులము. అతను ఇలా అన్నాడు, మిమ్మల్ని క్షమించవలసిందిగా నేను నా దైవాన్ని అర్థిస్తున్నాను, ఆయన అమితంగా క్షమించేవాడు, అనన్యంగా కరుణించేవాడు. ఆ తర్వాత యూసుఫ్ వద్దకు వెళ్ళినప్పుడు అతను తన తల్లిదండ్రులు తీసుకొని అక్కడికి వెళ్ళారు. తన వద్ద కూర్చోబెట్టుకున్నాడు యూసుఫ్ గారు. తర్వాత వీళ్ళందరూ కలిసి మళ్ళీ యూసుఫ్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అలాగా ఆయన్ని 100 వచనం, అతను తన తల్లిదండ్రులను తన చేతులతో ఎత్తి సింహాసనం మీద తనతో కూర్చోబెట్టుకున్నాడు. అందరూ అతని ముందు అప్రయత్నంగా సజ్దాలో పడిపోయారు. సజ్దాలంటే గౌరవ సజ్దా అది. పడిపోయారు. యూసుఫ్ ఇలా అన్నాడు, తండ్రి నేను పూర్వం కన్న కలకు ఇది ఫలం. అర్థమైంది, ఒక కల వచ్చింది, 11 నక్షత్రాలు, సూర్యుడు చంద్రుడు నాకు సాష్టాంగ పడుతున్నాయి అని ఒక కల వచ్చింది నాన్నగారు అని చెప్పి అంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, దాని ఫలితం ఇది అని చెప్పి యూసుఫ్ గారు చెప్పడం జరిగింది. నా దైవం దానిని నిజం చేశాడు, అంతా ఆయన దయ. ఆయన నన్ను కారాగారం నుండి బయటికి తీశాడు, మిమ్మల్ని ఎడారి నుంచి తీసుకొచ్చి నాతో కలిపాడు. వాస్తవానికి శైతాను నా సోదరుల మధ్య నా మధ్య కలహాన్ని సృష్టించాడు. యథార్థం ఏమిటంటే నా దైవం ప్రజలు గ్రహించలేని యుక్తుల ద్వారా తన సంకల్పాన్ని నెరవేరుస్తాడు. ప్రజలకు అర్థం కాదు, ఎప్పుడు దైవ అనుగ్రహం ఎలా వస్తుందో తెలియదు. అదే దైవాన్ని మనం నమ్మితే మన హోదా పెరుగుతుంది, మన గౌరవం పెరుగుతుంది, ఇక్కడ ఈ భూలోక పరమార్థం దొరుకుతుంది, మానవ జీవిత పరమార్థం దొరుకుతుంది, మానవ జీవిత సాఫల్యం దొరుకుతుంది. దైవాన్ని వదిలేసి మన ఇష్టానుసారం చేస్తే భార్యతో సుఖం ఉండదు. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ భార్యతో సుఖం ఉండదు. పెరిగి పెద్ద అయ్యామా, పెద్ద అవుతుంటేనే దేవుడికి భయపడపోతే చెడు అలవాట్లు అలవాటు అవుతున్నాయి. ఇవాళ మొత్తం సెల్ ఒకటి చూడటం, లేకుంటే ఇంటర్మీడియట్ పిల్లగాళ్ళు డిగ్రీ హైదరాబాద్ కల్చర్ అనుకుంటున్నాం, ఇప్పుడు ఖమ్మంకి వచ్చేసింది మొత్తం ఆ మత్తు కల్చర్ వచ్చేసింది ఖమ్మం. మందు తాగటం, మత్తు పదార్థాలు సేవించటం, యువత అంతా కూడా పక్కదారి పడుతుంది. ఆ బైపాస్ రోడ్లో చూస్తే వందల మంది పిల్లలు ఏ ఫంక్షన్ కాకుండా సండే అలా చూసుకుంటే భయంకరంగా దారి తప్పుతున్నారు. ఈ జీవితంలో వారికి డబ్బు డబ్బు తల్లిదండ్రులు కూడా అదే నేర్పిస్తున్నారు, బాగా చదువుకోవాలి, బాగా సంపాదించాలి. అసలు ఎవరు పుట్టించారు, ఎందుకు పుట్టించారు, దైవం ఎవరు, ఆయన్ని ఎలా ఆరాధించాలి, యుగ పురుషులు ఏం నేర్పించారు, ఋషీశ్వరులు ఏం నేర్పించారు, మునులు ఎలాంటి ప్రార్థనలు చేశారు, అర్థమవుతుందా? పూర్వం అసలు గ్రంథాల్లో ఏముంది, పూర్వీకులు మన గురువులు యుగ పురుషులు పురాతన సనాతన భక్తి ఎలా ఉంది, ఇప్పుడు భక్తి ఎలా ఉంది, సనాతన భక్తి ఎలా ఉంది, ఇవన్నీ ఏమి లేదు. ఇప్పుడు భక్తి అంటే ఎంజాయ్ అయిపోయింది. ఇప్పుడు భక్తి అంటే ఎంజాయ్ అయిపోయింది. పూర్వం భక్తి అంటే భక్తితో తపస్సు, నువ్వు ఏదైనా సాధించుకోగలిగేటటువంటి శక్తి నీకు కొత్తదనేటటువంటి గురువులు నేర్పారు. అది ఆ భక్తితో నువ్వు ఏదైనా సాధించుకోవచ్చు, మంచితనంతో, దైవానుగ్రహంతో. అది మనకి పూర్వీకులు నేర్పిస్తే ఇప్పుడు భక్తి అంటే హిందూ ముస్లిం గొడవలు, లేకపోతేనే భక్తి అంటే ఎంజాయ్, లేకుంటే భక్తి అంటే డీజేలు పెట్టుకొని ఎగరటం, లేకుంటే మందేసి కూడా ఎగరటం అనే కాడికి భక్తి వెళ్ళిపోయింది. దాన్ని ఇప్పుడు మనం మన పిల్లగాలని మంచి దారిలో పెట్టుకుంటే మొక్క యొంగనది మానవ యొంగున అని చెప్పి చిన్నపిల్లగాళ్ళప్పుడే ఆ గ్రంథాల్లో ఏముంది, అన్ని గ్రంథాల జ్ఞానం నేర్పియండి. గ్రంథాల్లో ఏముంది, గురువులు ఏం చెప్పారు, ఇలాగ మనం వాళ్ళని దైవభక్తి నేర్పిస్తే దేవుడికి భయపడేలాగా మనం పెంచితే రేపు ఫస్ట్ తల్లిదండ్రులకే ఆ ఫలితాలు. తల్లిదండ్రుల యొక్క తల్లి కాళ్ళ కింద స్వర్గం ఉంది అంటున్నాడు, తండ్రి స్వర్గానికి దర్వాజలు అంటాడు అంటున్నాడు దైవం. తల్లిదండ్రుల సేవ చేయి నువ్వు దేవుడిని నమ్మిన తర్వాత. ఇది తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే ప్రాపంచిక విద్యతో పాటు బీటెక్ చేపియండి, ఇంజనీర్లు చేపియండి, పెద్ద పెద్ద డాక్టర్లు చదివియండి, పెద్ద పెద్ద వ్యాపారాల్లో స్థిరం చేపియండి, కాదంటలే. వీటన్నింటికంటే ముందు నిన్ను పుట్టించినోడికి నువ్వు భయపడు అని చెప్పి వాళ్ళకి నేర్పియండి. నేర్పిస్తే తర్వాత భార్యతో సుఖంగా ఉంటాడు, తల్లిదండ్రులకి సేవ చేసుకుంటాడు, తన సంతానాన్ని కూడా చెడుదారి పట్టకుండా తను పెళ్ళై పిల్లలైన తర్వాత పక్కదారి పట్టకుండా కాపాడుకోగలుగుతాడు, మానవ జీవిత పరమార్థాన్ని పొందుతాడు.
ఇలాగ వదిలేసి ఇప్పుడు ఇదంతా వదిలేసి భక్తి అంటే ఎంజాయ్ అయిపోయింది. అలాంటి ఎంజాయ్ భక్తి, అలాంటి వ్యాపార భక్తి నుంచి దైవం మనందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా ఆ దైవంతో దువా చేస్తున్నాను. ఆమీన్, తదాస్తు, జై హింద్. ఈరోజు శుక్రవారం, శుక్రవారం దైవారాధనలో ఎక్కువ మంది పాల్గొనవలసిందిగా మధ్యాహ్నం 1:00కల్లా అందరూ కూడా తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి దైవ ఆరాధనలో పాల్గొనవలసిందిగా, మరి మీ కష్టాలని ఆయనతోనే డైరెక్ట్గా చెప్పుకునే అవకాశం. ఆయనకి డబ్బులు అవసరం లేదు. మీరు కాళ్ళు చేతులు తలస్నానం చేసి ఇక్కడికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఆయన ముందు తలంచి మీకు బాధలు ఉన్నాయా, మీ కష్టాలు ఉన్నాయా, మీ అనారోగ్యం ఉందా, మీకు ఆపదలు ఉన్నాయా, మీకు ఏముంది అనేది ఆయనకి చెప్పుకోండి. మీ కోరికలు ఉన్నాయా, దైవంతో మీ బంధం పటిష్టం చేసుకుంటే అవన్నీ తీర్చేది. అడగకుండానే ఇంత పెద్ద లోకంలో మనకి స్థానం ఇచ్చాడు. మీరు నోరు తెరిచి అడిగితే, ఆయన ఆరాధించిన తర్వాత ఆయన ముందు తలంచి నోరు తెరిచి అడిగితే మీ బాధలు దూరం అయితే, మీ కష్టాలు దూరం అయితే, మీ అప్పులు తీరే మార్గాన్ని ఆయన ఏదో ఒకటి తెరుస్తాడు, ఉపాధి మార్గం. అలాగే మీ ఆరోగ్యం కుదిరిపడుతుంది. ఈ ఆహ్వానిస్తున్నాము. అందరం కూడా భగవంతుడి అనుగ్రహంతో భూలోకంలో పరీక్షా నిమిత్తం ఉన్న వాళ్ళమే, అందరం అన్నదమ్ములు లాంటి వాళ్ళమే. హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా ఒకరి అందరి ఒంట్లో ప్రవహించేది రక్తమే. అది సృష్టించిన వాడు, ఆ శరీరాలను, మనందరి శరీరాలను సృష్టించిన వాడు పైవాడు. కాబట్టి ఇది అర్థం చేసుకుంటారని ఆశిస్తూ అందరి కోసం అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా మరొకసారి ఆ దైవాన్ని వేడుకుంటున్న, బాగుండేలా అనుగ్రహించమని. ఆమీన్, తదాస్తు, జై హింద్.